ఆయుష్మాన్ భవ కార్డులతో దేశంలో ఏ రాష్ట్రంలోనైనా ఉచిత వైద్య సేవలు పొందవచ్చని ఆరోగ్యశ్రీ జిల్లా నోడల్ పర్సన్ కోటేశ్వరరావు అన్నారు. మనుబోలు 1వ సచివాలయంలో శుక్రవారం స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాల్గొని మాట్లాడారు. 70 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ భవ కార్డును అందజేస్తామన్నారు. దేశంలో ఎక్కడైనా ఉచితంగా వైద్యం పొందవచ్చన్నారు. సిహెచ్ఓ రాజయ్య మాట్లాడుతూ స్వస్థ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమంలో రక్తపోటు షుగరు క్యాన్సర్ వంటి వ్యాధులకు చికిత్సలు అందజేస్తామన్నారు. పరీక్షించి వాటికి మందులు పంపిణీ చేస్తామని ఎల్డీసీ సర్వేలో భాగంగా ప్రతి ఇంటికి ఏఎన్ఎంఎల్ హెచ్పీలు సర్వే చేసి వ్యాధిగ్రస్తులను గుర్తిస్తారన్నారు. అంగన్వాడీలు గర్భవతులకు సామూహిక సీమంతాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కంచి పద్మమ్మ టీడీపీ నాయకులు Pachipala Ramireddy Rayapati Kiran medical health camp committee health officer T Rajaiah supervisor Ramanaiah Shri Ramya Suhasini Purnima anganwadi కార్యకర్తలు సుగుణమ్మ కుడుముల సుజన మునెమ్మ ఏఎన్ఎంలు శ్రీలక్ష్మి కోసూరు పాల్గొన్నారు.
మహిళలు ప్రధాన పాత్ర కాబట్టి వాళ్ళకి ఏ ఏ టెస్టులు వచ్చినా ఏ ఏ ఏ జబ్బులు వచ్చినా చూపించుకోవాల్సిన ప్రథమ బాధ్యత. ఎందువల్లంటే మహిళ లేకపోతే ఆ కుటుంబమే లేదు. అందువల్ల వాళ్ళకి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి కేంద్ర ప్రభుత్వం అయితే అనేక కార్యక్రమాలు పెట్టింది. ఎందువల్లంటే ఇప్పుడు ఫస్ట్ మనకు పల్స్ పోలియో కార్యక్రమం వచ్చింది. అది చంద్రబాబు నాయుడు గారు పెట్టాడు. అదే పల్స్ పోలియో అంటే ఆ రోజు వికలాంగులు మనకన్నా పెద్దోళ్ళు ఉండేటప్పుడు వికలాంగులు పుట్టేవాళ్ళు. తర్వాత అభివృద్ధి చెందిన తర్వాత ఈ పల్స్ పోలియో రాకుండా ఉండేదానికి టీకాలు వేయటం జరిగింది. అది పోయిన తర్వాత హెచ్ఐవి వచ్చింది. దాన్ని కూడా నివారించడం కోసం రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఎంతో కృషి చేసినాయి. దాన్ని మనం సద్వినియోగపరచుకోవాలా. ఎందువల్లంటే సార్ చెప్పినట్టు ఎస్టీలు ఎక్కడెక్కడ ఉంటారో వాళ్ళకి ఆధార్ కార్డు లేవు అని చెప్పడం జరిగింది. దాన్ని మన సర్వేపల్లి శాసనసభ్యుడు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళ ఎస్టీల్ని ఒక డ్రైవ్ పెట్టి అందరూ మన నియోజకవర్గంలో ఎక్కడున్నా ఒక్కొక్క 5 మండలాల్లో ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క ఒక డేట్ ఫిక్స్ చేసి వాళ్ళందరినీ అక్కడికి మమ్మల్ని అందరినీ నాయకులందరినీ తీసుకొచ్చి వాళ్ళు మోటివేట్ చేయడం జరిగింది సార్. అదేవిధంగా ఇంకెక్కడున్నా కానీ ఇన్ కేసెస్ ఏదైనా కరోనా కానీ అవి మేము చేసుకొచ్చి చేయిస్తామని మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం ఏ ఏ వ్యాధి వచ్చినా మనకు పిహెచ్ దగ్గర ఉంది, ప్రమాణమైన మెడిసిన్స్ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం అనేక అనేక మందులు అయితేనేమి మన ప్రైవేటు ఆసుపత్రులు ధీటుగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు ఇవ్వటం జరిగింది. అందువల్ల ఈ కార్యక్రమంలో మీరు మన ఏఎన్ఎంలకైతేనేమి మన ఆశా వర్కర్లు అయితేనే మన ఇంటింటికి రావటం జరుగుతుంది. ఎందువల్లంటే మన ప్రభుత్వాలు ఆ విధంగా ప్రజల్ని మోటివేట్ చేయడం కోసం, వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. అందువల్ల మీరు ప్రతి ఒక్కరూ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి సహకరించి మనకి ఏమైతే ఉన్నాయో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎంటర్ చేసుకొని పైన మన పిహెచ్సికి తెలియజేయడం జరిగింది. అది ఇది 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 అది కూడా వీలు పడకపోతే మన పైన మన జిల్లా వైద్య విధాన పరిషత్ తెలియజేయడం. ఆ విధంగా మీరు జబ్బులు నయం ఎలాంటి ఇబ్బంది పడకుండా వాళ్ళు తెలియజేస్తే వాళ్ళు అన్ని టెస్టులు చేసి అన్ని ఉపయోగకరమైన పనులు చేస్తారు. అందువల్ల దయచేసి మనం అందరం వాళ్ళకి వచ్చే మన డాక్టర్లకైతేనేమి ఏఎన్ఎంలకైతే అందరికీ సహకరించాలిగా కోరుతూ ఈ అవకాశం పెద్దలకు నాకు నమస్కారం తెలుసు సెలవు తీసుకుంటాను.
ఉద్దేశించి ఏంటంటే నేను డిస్టిక్ టీమ్ లీడర్ అండి, నా పేరు కోటేశ్వరరావు. దీంట్లో భాగంగా ఏంటంటే ప్రధానమంత్రి మోడీ గారు ఆయుష్మాన్ భారత్ కార్డులు 70 సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్కి హెల్త్ కార్డు అనేది జనరేట్ చేయడం అనేది దీంట్లో భాగంగానే జరుగుతుంది. అట్లాగే ఏఎన్ఎంస్ లాగిన్స్ ఇచ్చాము. ఈ విలేజ్ పరిధిలో, ఆ సచివాలయం పరిధిలో ఉన్న అన్నీ కూడా ఈ క్యాంప్తో పాటు దాన్ని కూడా చేయాలనే ఉద్దేశంతో దీంట్లో ఒక భాగంగా పెట్టారు. వీటిని ఏంటంటే అదర్ స్టేట్లో కానీ నేషనల్ వైజ్ ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కార్డులు ఉపయోగించుకునే దానికోసంగా అవేర్నెస్ తీసుకురావడానికి క్యాంపులో భాగంగా దీన్ని ఒక భాగంగా పెట్టారు. దాన్ని చూద్దామని ఆలోచనతో దీంట్లో వచ్చాము. దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి ఏంటి ప్రజలకి అవగాహన తెచ్చేదానికోసంగా దీని క్యాంపుల్లోనే వచ్చే 70+ ఉండే వాళ్ళకి, అంటే అందరికీ ఎంప్లాయీస్ కానీ అందరూ ఎలిజిబుల్ అనమాట దీనికి. అంటే బిలో పావర్టీ లైన్ అనేది ఇంతకుముందు ఉంది, అది తీసేసి అందరికీ పెట్టడం జరిగిందనమాట. ప్రతి ఫ్యామిలీలో 70+ ఉన్న వాళ్ళందరికీ కూడా కార్డు జనరేట్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా పక్క రాష్ట్రాలకు వెళ్ళినా కూడా వైద్యం చేయించుకోవచ్చు. అది వాళ్ళకి ఆ కుటుంబంలో వాళ్ళకి తెలిసేటట్టుగా అవేర్నెస్ తీసుకురావడం మెయిన్ ప్రోగ్రాము కాన్సెప్ట్.
Okay sir.
స్వస్థ పరివార్ అభియాన్ అనే కార్యక్రమంలో ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం వైద్య శిబిరాలు మన మండలంలో ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు 26వ తేదీ మనుబోలు మెయిన్ పంచాయతీ నందు దీనికి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా రక్తపోటు, మధుమేహము, నోటి క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ క్యాన్సర్ గురించి ఈరోజు స్క్రీనింగ్ చేసి మహిళలందరికీ ఆరోగ్యకరమైన గురించి వివరించి వారు భవిష్యత్తులో ఎటువంటి క్యాన్సర్ రాకుండా నివారణ ప్రాథమిక పరీక్షలు ఈరోజు మనుబోలు పంచాయతీ నందు ఈ వైద్య శిబిరం నందు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మనకు రేపు ఎన్సిడిసి సర్వేలో MLHP, ANM, ASHA door to door తిరిగి వాళ్ళకందరికీ ప్రతి ఒక్కరికి ఈ క్యాన్సర్ లక్షణాలు ఉన్న ప్రాథమికతలు గుర్తించి మన మండలంలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశంలో కానీ ఈ క్యాన్సర్ వ్యాధిని ప్రాథమిక గుర్తించి అందరికీ క్యాన్సర్ని నివారించాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. దీన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మా వైద్య ఆరోగ్య ప్రాథమిక ఆరోగ్య తరఫున మేము కోరుచున్నాము.